హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఇదైతే నవరాత్రుల్లో ఐదవ రోజు అండి. ఇంకా స్వామివారి దగ్గరికి, వినాయక స్వామివారి దగ్గరికి అయితే నేనైతే ప్రసాదం తీసుకెళ్తున్నా. ఇంకా ఈరోజు మా షాప్లో వినాయకులను కూడా ఈరోజు నిమజ్జన చేసుకోవాలి. ఇంకా మా ఇంటి దగ్గర ఒక వినాయకుని దగ్గరనైతే కుంకుమ పూజ కూడా ఉంటుందండి. ఇంకా మొదటగానైతే నేను ఇక్కడ మా గల్లీలో నిలబెట్టిన వినాయకుని దగ్గరికి అయితే దర్శనానికి వచ్చిన. ఇక్కడనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బీభత్సవంగా ఎండ అయితే ఫుల్గా ఉందండి. ఇక్కడనైతే ఫుల్ ఇంకా అయిపోయిందండి పూజ. ఇంకా అందరు ప్రదక్షిణ అయితే వేసి ఇంకా స్వామివారికి అయితే ఇట్లా హారతులు అయితే ఇస్తున్నాం. ఇంతమంది వస్తారండి ఇక్కడ, ఎందుకంటే హనుమాన్ టెంపుల్లో ఉంటుంది వినాయకుడు, ఇంకా అందరిది అన్నట్టు ఇది చాలామంది అయితే వస్తారండి ఇక్కడికి. ఈరోజు అయితే మా వారు కూడా వచ్చిర్రండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంటి ముందు వాళ్ళ ఇంట్లోనైతే ఈరోజు వినాయకుని దగ్గర కుంకుమ పూజ ఉందండి. ఇంకా ఆమె పెద్ద ప్రతి ఇయర్ అయితే ఇట్లా శ్రీచక్రం మీదనైతే కుంకుమ పూజ చేపిస్తారు. ఇంకా అయ్యగారు కూడా వస్తారు. ఇంకా మేము అందరం అయితే ఇట్లా కుంకుమ పూజకైతే ముత్తైదులం అయితే ఒక తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ఐదుగురు కానీ ఇట్లనైతే వస్తూనే ఉంటారు. ప్రతి ఇయర్ ఇట్లనే చేస్తారండి వీళ్ళు. శ్రీచక్రం ఉన్న వాళ్ళైతే అప్పుడప్పుడు అన్నీ ఇట్లా కుంకుమ పూజ అనేది అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇంకా అనుకోకుండా ఈరోజు అయితే ఇక్కడ కూడా నేను కుంకుమ పూజకు వచ్చిన. ఒక్కొక్కసారి వీలు కాదు కానీ ఇంకా ప్రతి ఇయర్ అయితే వస్తూనే ఉంటాయి, ఎప్పుడు ఒక్కసారి అయితే వీలు కాదు. ఇంకా మా షాప్లో వినాయకుడిని కూడా ఐదో రోజేనండి నిమజ్జన. ఇంక ఇప్పుడైతే అక్కడ నిమజ్జనానికి కూడా వెళ్ళాలి. ఇక్కడ పూజ అయిపోయినాక వెళ్దామని ఇంకా ఆగేసిన. ఇంకా షాపులలో రెండు షాపులు కూడా ఈరోజేనండి నిమజ్జన కూడా. ఇట్లనైతే కుంకుమ పూజ అయిపోయినాక ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చి ఇంకా ప్రసాదాలు ఇట్లా అభిషేకము అన్నీ అయిపోయినాకనే ఇట్లనైతే ప్రసాదాలు అయితే పెట్టేసేయాలండి. ఫస్ట్ అయితే వినాయకుని పూజ చేస్తారు అయ్యగారు, తర్వాతనే ఇంకా ఇట్లా కుంకుమ పూజ అయితే చేస్తారు. ఇంకా శ్రీచక్రం ఉన్న వాళ్ళైతే ఇట్లా అప్పుడప్పుడన్నా చేసుకోవాలండి. ఇంట్లో శ్రీచక్రము అట్లా పెట్టుకొని ఉండకుండా మామూలుగా మనం రోజైనా కూడా శ్రీచక్రం మీదనైతే ఒక పదకొండు సార్లు అయినా కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఇంకా వీళ్ళైతే ఇయర్లో ఒకసారి అయితే ఇట్లా వినాయకుని ముందైతే ఇంకా కుంకుమ పూజ అయితే చేపిస్తారు, అందరితోటి చేపిస్తారు. మళ్ళీ ఆ కుంకుమ కూడా మా అందరికైతే పంచుతారు. ఇక్కడనైతే ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేసి అయితే ఇంకా స్వామివారికి అయితే నైవేద్యాలు అన్నీ అయితే చూపించిన.
ఇంట్లో అయినా కూడా గుడిలో లాగానే మంచిగా చేస్తారండి వీళ్ళైతే. చిన్న వినాయకుడైనా ఇంకా మంచిగా ఇంటి ఇంట్లో పెట్టుకొని అయినా కూడా పది రోజులు ఇట్లనైతే ఇంకా స్వామివారికి అయితే నిత్య పూజలు, ధూపం, దీపం, పొద్దున సాయంత్రం అయితే ప్రసాదాలు, కొబ్బరికాయలు ఇట్లనైతే మంచి అలంకరణలు ఇట్లనైతే చేస్తూనే ఉంటారు. చిన్న వినాయకుడైనా కూడా ఇట్లా మంచిగా చేసుకుంటే మంచిగా అనిపిస్తుందండి. ఎంత వినాయకుడు అన్నది కాదు, మనం ఎంత గొప్పగా పూజ చేసుకున్నాం అనేదే ముఖ్యమండి. ఇంక ఇక్కడనైతే మొత్తం నైవేద్యాలు అంతా చూపించిన తర్వాతనైతే ఇంకా స్వామివారికి అయితే హారతి ఇస్తున్నామండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేనైతే తొందరగా హారతి ఇచ్చేసి అయితే ఇంకా వెళ్దామని చూస్తున్నాం. మా పాపను మా వారైతే నా కోసమే వెయిట్ చేస్తుర్రు. ఇంకా నువ్వైతే కంపల్సరీగా ఉండాలి కుంకుమ పూజ కానీ ఇంకా వదినమ్మ అన్నాక నేనైతే ఇక్కడికి వచ్చేసిన. వచ్చేసి ఇంక ఇది అయిపోయినాకనే వెళ్దాంలే. ఇంకా షాప్లో కూడా వినాయకుడిని కదిలిచ్చే వచ్చిర్రు. ఇంకా తీసుకువెళ్ళి అయితే అక్కడ నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా షాప్లో వినాయకుడిని వాళ్ళే ఇంట్లో ఇట్లా జెంట్సే చేసేది, కానీ ఈసారి అయితే ఫ్యామిలీలను కూడా తీసుకెళ్దాం అనుకున్నారట. అందుకోసమే నేను ఇంకా రెడీ అయినా, మా పాప కూడా రెడీ అయ్యి చూస్తుంది. ఇక్కడనైతే ఆరతి ఇచ్చేసి ఇంకా తీర్థప్రసాదం అట్లా తీసుకొని అయితే వెళ్దామని ఆగింది. పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. కొంచెం మందితోటే ఒక నైన్ మెంబర్స్ అట్లా వస్తారు పూజకు కూడా. ఇంకా అందరికి ఏం చెప్పదు కానీ మన దగ్గర అన్న వాళ్ళకు కొందరికి చెప్తుంది. అట్లనైతే ఇట్లా తీసుకొని అయితే ఇంకా స్వామివారు కూడా ఆరతిస్తారు మా అందరికీ. ఇంట్లో పూజ చేసుకున్నా కూడా నీట్గా చేస్తారు, మంచిగా అనిపిస్తుంది వీళ్ళ ఇంట్లో కూడా. మేమైతే అక్కడ గల్లీ వినాయకుని దగ్గరికి వెళ్ళేసి వచ్చి కూడా రోజు ఇక్కడికి కూడా వస్తాము. ఇంకా ఇట్లా పెట్టిన రోజు తీసే రోజు కూడా పంతులు గారు వస్తారు. ఇంకా మధ్యలో ఇట్లా కుంకుమ పూజ చేసినప్పుడు కూడా అయ్యగారు అయితే కంపల్సరీ వస్తారు. ఇంకా అందరైతే ఇట్లా సంకల్పం చెప్పుకొని చేసుకున్న తర్వాతనైతే ఇంకా స్వామివారు అయితే అందరికీ తీర్థప్రసాదం కూడా పెడతారు. అయితే అందరం ఇక్కడ దండం పెట్టుకుంటున్నాం స్వామివారికి అయితే. లేడీస్ అయితే ఇట్లా మోకాళ్ళ మీదనే దండం పెట్టుకోవాలండి, సాష్టాంగం చేయకూడదు. జెంట్స్ అయితే సాష్టాంగం చేయాలి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాతనైతే మేమైతే ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా మా షాప్లో వినాయకుడు అండి, బుల్లి వినాయకుడిని ఈరోజైతే మేము నిమజ్జనానికి తీసుకెళ్తున్నాం ఫస్ట్ టైము. ఇంకా మా పాప అయితే వెళ్ళే దారిలో ఇంకా అన్నీ తీస్తూనే ఉంటుంది. ఇక్కడ మేమైతే ఎప్పుడు చెట్లు తీసుకొచ్చే దగ్గర కొత్త చెట్లు కూడా వచ్చేసినాయండి. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసినాం బ్రిడ్జి దగ్గరికి అయితే, గోదావరి నది దగ్గరికి.
మేము ఇంకా ఈ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం అయితే వచ్చినాము. షాప్లో వర్కర్స్ ఇంకా పనిచేసే వాళ్ళు ఇంకా వేరే పార్ట్నర్స్ అందరం అయితే కలిసి అయితే వచ్చేసినాం. కొంచెం సరదాగా ఉంటుందిలేండి, ఫ్యామిలీని తీసుకెళ్దామని అనుకున్నారట ఈసారి. ఇంకా మా పాపకు కూడా ఇట్లా వెళ్ళడం అయితే బాగా సరదా అనిపిస్తుంది. ఇంకా అందరం కలిసి చిన్నగా అట్లా వెళ్ళేసి వద్దాంలే, దగ్గరనే కదా మన గోదావరి నది కూడా అని, ఇంకా ఎప్పుడైనా మనమే వెళ్తాం కదా, ఈసారి ఫ్యామిలీలను తీసుకెళ్దామని ఇంకా వాళ్ళు అనుకున్నారట. ఇట్లనైతే మేమైతే వచ్చి మళ్ళీ రెండు షాపులే కదా, రెండు వినాయకులు అయితే అక్కడ పెట్టేసి అయితే మళ్ళీ ఇక్కడ కొన్ని కొబ్బరికాయలు కొట్టి ఇంకా అందరు మళ్ళీ పూజ చేస్తారు. ఇంకా వచ్చిన పార్ట్నర్స్ వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు అయితే కొడతారండి. మా పాప అయితే వీడియో తీస్తుంది, ఎక్కడికి వెళ్ళినా మా పాప అయితే నాకు వీడియో తీస్తూనే ఉంటుంది. ఇంకా మా వారైతే మొదటి కొబ్బరికాయ కొడుతారు. ఇక్కడనైతే చాలా ఎండగా ఉంది ఈరోజైతే, ఫుల్ గాలి కూడా వస్తుందండి. ఇంకా ఇట్లా స్వామి వాళ్ళకు హారతి ఇవ్వడానికి కూడా అసలు దీపాలు కూడా వెలగట్లేదు, హారతి కర్పూరం కూడా గాలికి అస్సలు అంటుకోవట్లేదండి. చాలా టైం పట్టింది ఇట్లా వెలిగించడానికి కూడా, బాగా గాలి వస్తుంది కాబట్టి. ఇంకా మా వినాయకుని వేసిన రోజేమో అంత వర్షం ఉన్నది, ఈ రోజైతే అంత ఎండగా ఉన్నది. ఇక మా పాప అయితే ఒకటే అనుడు, ఆ రోజు వర్షం లేకపోతే మంచిగా డ్యాన్సులు చేసుకుంటూ తీసుకొద్దుము, అసలు వర్షంలో తీసుకొచ్చినాం అని. ఐదో రోజు మా షాప్లో చేసుడు ఉంది కాబట్టి మేము ఎప్పుడైనా మూడో రోజు తీస్తాము. ఇట్లనైతే అందరూ వస్తారండి, వీళ్ళే అందరు వచ్చేది ఎప్పుడైనా కానీ. ఈసారి మేమే వచ్చినాం ఫ్యామిలీలో అని. వచ్చిన వాళ్ళందరితోటి కూడా ఇట్లా కొబ్బరికాయలు అయితే కొట్టిస్తారండి. కొంచెం సరదాగా ఉంటుంది కదా అప్పుడు ఎటైనా ఇట్లా వెళ్తూ ఉంటే కూడా అని. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని కూడా ఇట్లా తీసుకొని వచ్చారు, ఎప్పుడైనా వాళ్ళే వస్తారు కానీ. ఇంకా అందరు వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా కొబ్బరికాయలు కొట్టి స్వామి వాళ్ళనైతే ఈసారి మమ్మల్ని ఏమన్నారండి, ఇంకెప్పుడైనా మేమే వేస్తున్నాం కదా, ఈసారి అయితే మీరే వేయండి, నిమజ్జనం చేయండి నదిలో వేసని అన్నాక ఇంకా నాకైతే భలే నవ్వు వచ్చింది. అసలు నేను ఎప్పుడు రా కూడా రాలే ఇట్లా నిమజ్జన కాడికి. మా వినాయకుడిని కూడా తీసుకొని నేను ఇదే ఫస్ట్ టైం వచ్చిన. ఇంకా ఇప్పుడు ఈ దేవుణ్ణి కూడా వేయమంటే ఇంకా నాకు నవ్వు వచ్చేసింది. ఎప్పుడైనా మా పాపను మా వారైతే వచ్చి బైక్ మీద వచ్చి వేసి వేసేవారు. ఈసారి అయితే ఇంకా మేము అందరం ఫ్యామిలీతో వచ్చినాం. ఇంక ఇక్కడ వినాయకుడిని అయితే ఇంకా మాతోటే వేయిస్తారు.
ఇంకా మా పాప అయితే అరుస్తూనే ఉంది, బోలో గణేష్ మహారాజ్కి జై అని. భలే సరదా అనిపిస్తుంది అండి అప్పుడప్పుడు ఇట్లా వస్తూ ఉంటే. నదిలో కూడా మేము వచ్చిన రోజు అయితే చాలా వాటర్ ఉండే, కానీ ఇప్పుడైతే చాలా తగ్గిపోయినాయండి. అసలు అప్పుడే వస్తున్నాయి, అప్పుడే తగ్గిపోతున్నాయి. పైన డ్యాములు ఉంటాయి కదా, ఇంకా డ్యామ్ కట్టేస్తే తగ్గిపోతాయి అని అంటారు. ఇంకెండ అయితే బాగుంది కాబట్టి ఎండకు అసలు ఉండలేకపోతున్నాం. కానీ గాలి ఉండడం వల్ల అంత అనిపిస్తలేదు, కానీ గాలి అయితే ఎక్కువనే ఉందండి. నేనైతే ఫస్ట్ వేసిన, ఇంకా తర్వాత అయితే వదినమ్మ అన్నయ్య వేస్తుర్రు. రెండు షాపుల దగ్గర రెండు వినాయకులు అండి, అందుకోసమే మేము ఇంకా చెరొకటి అయితే వేస్తున్నాం. ఇట్లా వేస్తే ఇంకా నవ్వు వచ్చేసింది. ఇంకా మేమైతే తీసుకొచ్చిన పులిహోర ప్రసాదం అయితే మేమందరం కలిసి అయితే ఇక్కడనే మళ్ళీ అయితే తినేసి వెళ్దామని అయితే అనుకున్నామండి. ఇంకా స్వామివారి దగ్గర పెట్టిన ఆకులు అవన్నీ కూడా నిమజ్జనంలో వేస్తున్నారు. ఇంకా తొమ్మిది రోజులు పెట్టినవి ఉంటాయి, ఐదు రోజులే మేము పెట్టింది, కానీ ఆ రోజు పెట్టిన పత్ర పత్రిలు పులిహోరలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇట్లా నిమజ్జనం అయితే చేస్తుండ్రండి. ఇట్లా నిమజ్జనం చేసిన తర్వాత ఇంకా మేము పులిహోర ఉన్న సీర ప్రసాదం అయితే వేసుకొచ్చిన. ఇంకా అందుకోసమే ఎంతమంది కానీ చాలానే వేసుకొచ్చిందండి అందరం తినడానికి. ఇంకా వాళ్ళకు కూడా ఇంటికి పెట్టి ఇస్తాం కదా మన ప్రసాదం లాగాని, అందుకోసమే ఎక్కువనే తీసుకొచ్చినాం. ఇంకా అందరం అయితే ఇక్కడనే కొంచెం సరదాగా అనిపించిందండి ఇట్లా అసలు బయటకు వచ్చి తినడం కూడా. మా పాప అయితే భలే సంతోషపడింది. కానీ ఎక్కడ ఒక వీడియోలో కూడా మా పాప అస్సలు కనిపించడు కూడా కనిపించలేదు. ఆమె అంతేనా వీడియో తీస్తూ ఉంటుంది కానీ ఆమె ఎక్కడ కనిపించదు. ఇంకా అందరం అయితే ఇట్లా తినేసి కొంచెం సరదాగా అయితే కాసేపు ఉన్నాం. ఇంకా కాసేపు ఉన్న తర్వాతనైతే ఇంటికి వెళ్దామని అయితే కాసేపు అట్లా ఉన్నామండి. ఇంకా చిన్న పిల్లల్లాగా ఐస్ క్రీమ్లు కూడా కొనుక్కొని తిన్నామండి, భలే సరదాగా అనిపించింది. మా పాప వాళ్ళని అందరికీ కొనిచ్చిండ్రు అన్నయ్య అయితే. ఇంకా వచ్చే దారిలోనైతే పోచమ్మ గుడి ఉంటుందండి. అయితే ఇక్కడనైతే ఆగి ఎప్పుడైనా వాళ్ళైతే వెళ్ళి వస్తారట. ఇంకా మా మేము కూడా అందరం కలిసి వెళ్ళినాం పోచమ్మ గుడి దగ్గరికి. వాళ్ళు ఎప్పుడైనా నిమజ్జనం చేసి వచ్చేటప్పుడు అయితే పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తారట. ఇది కూడా మాకు దగ్గరలోనే ఉంటుంది వచ్చే దారిలో. అందుకోసమే అందరం అయితే ఇక్కడనైతే ఆగి కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి ఎప్పుడైనా ఆషాఢంలో ఉన్న ఇంకా మేమైతే కదా ఉగాది అప్పుడు అయితే వస్తాం, కానీ వీళ్ళైతే ఇంకా నిమజ్జనానికి కూడా వస్తారట, వచ్చే దారిలోనే ఉంటుంది కదా అని. అక్కడ కూడా వీళ్ళిద్దరైతే కొబ్బరికాయలు కొట్టిర్రు, మా ఆయన అన్నయ్య అయితే.
కొబ్బరికాయలు కొట్టిన తర్వాతనైతే ఇంక ఇంటికైతే బయలుదేరినామండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నగానే షేర్ చేసిండండి, ఇంకా షాప్లోదే కానీ ఇట్లా సరదాగా వెళ్ళినామని అయితే మీకైతే షేర్ చేసిన. అంతేనండి. Thank you.